మహిళలు తయారు చేసినటువంటి స్థానిక ఉత్పత్తుల ప్రదర్శన మరియు అమ్మకం డ్వాక్రా బజార్ శ్రీకాకుళం పట్టణంలో స్థానిక మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్లో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రారంభించారు. ఇక వారం రోజుల పాటు కొనసాగే ఈ ప్రదర్శన అమ్మకాలు సందర్శకులకు మంచి అనుభూతిని కలిగిస్తున్నాయి. ఇక పిండి వంటకాలు, వస్త్రాలు, వంట నూనెలు, అలంకారీ వస్తువులు, చెక్క బొమ్మలు, విభిన్న ఆహార ఉత్పత్తులు స్టాల్స్ను ప్రదర్శనకు ఉంచారు. ఇక జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ పీడీ అధ్యక్షత వహించినటువంటి ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
చెప్పండి, కొంచెం వెనక్కి అయితే చెప్పండి.
కాబట్టి ఇప్పుడు మనకి ఈ ఎడం చేతిలో పక్కన ఉన్నటువంటి అన్ని స్టాల్స్ ని సందర్శించి ఈ వేదిక దగ్గరికి గౌరవ మంత్రి గారు ఏం చేస్తున్నారు. తదుపరి ఈ కార్యక్రమం అనంతరం కూడా మిగతా అన్ని స్టాల్స్ ని కూడా సందర్శించినాక మన మంత్రి గారు మన వద్ద నుంచి వెళ్తారు కాబట్టి అది అన్నిగా భావించకుండా మిగతా మన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వాళ్ళందరూ వేదిక మీదకి రావాలి. మరి ప్రచార కార్యక్రమం అనేది చేయడం జరిగింది. తదుపరి మన జిల్లా సమాఖ్య సభ్యులు కూడా ఈ మూల కృష్ణవేణి గారు, అలాగే శ్రీదేవి గారు వీళ్ళు కూడా ఈ గౌరవ మంత్రి గారి ప్రోత్సాహంతో ఈ మహిళలతో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం
ఉన్నట్టు చూసుకోండి, ఏ ఇబ్బంది లేకుండా చేయమని బిఆర్డిఎల్ వారికి వారితో కలిసి సహా వారికి నేను అభినందిస్తూ ఉన్నాను. వారికి తోడుగా ఉండండి, ప్రయోజనకరంగా ఉండేటట్టుగా ముగింపు దాకా తీసుకువెళ్ళాలి.
Thank you sir. ఏదైతే ఈ డ్వాక్రా బజార్కి సంబంధించి తమ యొక్క సందేశం, సలహాలు సూచనలు తూచే తప్పకుండా ఈరోజు కార్యక్రమం లాంఛనంగా ముగించుకుంటూ, అంటే అమ్మకాలు విక్రయాలు కంటిన్యూ అవుతాయి, గౌరవం కూడా జరుగుతుంది. దయచేసి అందరూ ఆ విషయాన్ని గమనించాలి. మరి ఈనాటి కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన గౌరవనీయులు మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు మన శ్రీ ధర్మాన ప్రసాద్ రావు, అదేవిధంగా సార్ చేసినటువంటి మిగతా మిత్రులు, వాళ్ళ మిగతా ప్రజా ప్రతినిధులు, ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అమ్మకం మరియు కొనుగోలుదారులు అందరికీ కూడా, అలాగే ఈ ఇక్కడికి వచ్చినటువంటి అధికారులు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వారం రోజుల కార్యక్రమానికి ఇది ప్రారంభం కాబట్టి మిగతా తదుపరి సహాయ సహకారాలు అందరూ ఒకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మినిస్టర్ గారు మిగతా స్టాల్స్ సందర్శించడం జరుగుతుంది. ఈ భారతి గారు.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి ముఖ్యంగా ఈ డ్వాక్రా బజారు ఎస్హెచ్జి తాలూకా ఎస్హెచ్జి మహిళలు చేసుకున్నటువంటి తయారు చేసినటువంటి ఉత్పత్తులు, సూక్ష్మ ఉత్పత్తుల్ని ఒక డ్వాక్రా బజార్ని ఏర్పాటు చేయడం, వీటి వల్ల వారి తాలూకా అమ్మకాలు పెరిగి వారి తాలూకా వ్యాపార అభివృద్ధి చెంది వారి కుటుంబాలు అభివృద్ధి చెందించడం అనే లక్ష్యంతో ఈ బజార్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ బజార్లో పార్టిసిపేట్ చేసిన అందరూ ఎస్హెచ్జి మెంబర్స్కి, అందరంటే అన్ని జిల్లాల నుంచి, 26 జిల్లాల నుంచి, అదేవిధంగా తెలంగాణలో కొన్ని జనగాం 2-3 జిల్లాల నుంచి వచ్చారు. ఈ జిల్లాలో శ్రీకాకుళం జిల్లాలో అన్ని మండలాల నుంచి మొత్తం 72 స్టాల్స్, 80, 90 ఉత్పత్తులకు సంబంధించి పెట్టారు. వారందరికీ, అదేవిధంగా ఎల్డిఎం గారికి, ఇక్కడ మీడియాలో ఇక్కడ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన మీడియా ప్రింట్ 2 స్టాల్స్ గాను మేము అలాట్ చేసినవి ఈ జిల్లాకైతే 15.
శ్రీకాకుళం శ్రీ విద్యాసాగర్ గారు, వేదిక పైన ఉన్నటువంటి సోదరిమణులు, జిల్లా మహిళా సమాఖ్య, పట్టణ మహిళా సమాఖ్య, అలాగే రాజకీయ పార్టీలకు చెందినటువంటి సోదరిమణులు, డిఆర్డిఏ ఇతర 1-2 సంస్థలు కలిపి ఏర్పాటు చేస్తున్నటువంటి బజార్ ఇది. దీని ప్రధానమైన ఉద్దేశం ఇప్పుడే డిఆర్డిఏ పీడీ చెప్పారు. డ్వాక్రా సంఘాలుగా మన రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లోనూ ఏర్పడినటువంటి మహిళలు వారు తయారు చేసినటువంటి ఉత్పత్తుల అమ్మకాలకు ఒక వేదిక కల్పించడం కూడా ప్రధానమైన ఉద్దేశం. రెండవది, చౌకగా నాణ్యత కలిగినటువంటి ఉత్పత్తులు, నమ్మకమైనటువంటి ఉత్పత్తులు శ్రీకాకుళం ప్రజలకు అందించేటువంటి ఉద్దేశం కూడా. ఉభయతారకంగా ఉపయోగపడే ఈ బజారుని ప్రతి సంవత్సరం పీడీడీఆర్డిఏ వారు ఇతర సంస్థలతో కలిపి ఇది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నాబార్డు వాళ్ళందరూ కలిసి చేస్తున్నారు.